శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఖడ్గమాల సూత్రానికి ఈ పేరు ఎందుకు వచ్చిందనే విషయాన్ని తెలుసుకుందాం. మరి ఈ అస్యశ్రీ శుద్ధ అస్యశ్రీ శుద్ధ శక్తిమాల మహామంత్రస్య అని ఎందుకన్నారు? ఖడ్గమాలలోని ఆ పేర్లని ఎవరివి? వీటన్నిటికీ సమాధానం కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే మనం. ఖడ్గమాల శ్రీ విద్యకు చెందినది. ముందుగా లలితా త్రిపుర సుందరి నామం చెప్పబడింది. అటుపై న్యాసాంగ దేవతలు, తిథి నిత్యాదేవతలు, దివ్యోగ సిద్ధోగ మన మానవోగ గురుమండల నామాలు, ఆ తర్వాత క్రమంగా శ్రీచక్ర నవావరణ దేవతల నామాలు, నవచక్రేశ్వరి నామాలు, చివరగా దైవీ విశేషణాలు చెప్పబడ్డాయి. ఒకే అక్షరం గల మంత్రాలు పిండ మంత్రాలని, రెండు అక్షరాలు కల వాటిని కర్తరి అని, మూడు నుండి తొమ్మిది అక్షరాలు కల వాటిని కల నామాలను విధి బీజములు అని, పది నుండి ఇరవై అక్షరాల వరకు కలవి మంత్రములని, ఇరవై ఒకటి నుండి ఎన్ని అక్షరాలున్నా అవి మూల మాలా మంత్రములని వ్యవహరించబడతాయి. ఆ కారణం చేతనే ఇది మాలా మంత్రం అయింది. పదిహేను అక్షరాల పంచదశి విద్యను ఆధారం చేసుకుని పదిహేను విధాల మాలా మంత్రాలు చెప్పబడ్డాయి, ఏర్పడ్డాయి, ఏర్పరిచారు. అవి శుద్ధ శక్తిమాల, నమోంత శక్తిమాల, స్వాహాంత శక్తిమాల, తర్పణాంత శక్తిమాల, జయంత శక్తిమాల, శుద్ధ శివ సంబుద్ధ్యతమాల, నమోంత శివమాల, స్వాహ్య స్వాహ్యాంత శివమాల, స్వాహాంత స్వాహాంత శివమాల, తర్పణాంత శివమాల, జయంత శివమాల, శుద్ధ మిథునమాల, నమోంత మిథునమాల, స్వాహాంత మిథునమాల, తర్పణాంత మిథునమాల, జయాంత మిథునమాల అని ఇందులో ప్రసిద్ధంగా లభిస్తున్నది. శుద్ధశక్తిమాల దీనిని ప్రకృతిమాల అని కూడా అంటారు. ఈ మాలా మంత్రాలను వివిధ ప్రక్రియలకు ఉపాసించి కొన్ని సిద్ధులను పొందుతారు యోగులు, సాధన చేసేవారు. పై చెప్పిన పదిహేను విధాల మాలా మంత్రాలకు పదిహేను సిద్ధులున్నాయి. అందులో మొదటిది ఖడ్గసిద్ధి. తర్వాత చెప్పబడిన పద్నాలుగు పాదుకాయుగ్మ సిద్ధి, అంజన సిద్ధి, బిలసిద్ధి, వాక్సిద్ధి, దేహసిద్ధి, లోహసిద్ధి, అడిమాజ్య సిద్ధి, అడిమాజ్యష్ట సిద్ధి, వశీకరణ సిద్ధి, ఆకర్షణ సిద్ధి, సమ్మోహన సిద్ధి, స్తంభన సిద్ధి, చతుర్వర్గ సిద్ధి, ఐహిక ఐహికాముష్క ఐహికాముష్కిక సిద్ధి, భోగమోక్ష సిద్ధి. ఒక్కొక్క సిద్ధి కోసం ఈ మాలా మంత్రాలను వివిధ పదిహేను విధాలుగా ఉపయోగిస్తారు. ఖడ్గాది పదిహేను సిద్ధులనిచ్చే మాలా మంత్రం కనుక ఇది ఖడ్గమాల అని లోకంలో ప్రసిద్ధి చెందింది.
నారాయణ జయ గోవింద
తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టదశ మహాదీప సమ్రాట్ భోక్త సమ్రాట్ భోక్త భవిష్యతి అది ప్రస్తుత లభ్య గ్రంథాలు మనకు లభించే గ్రంథాల్లో తెలుస్తు చూస్తే తెలుస్తుంది. కానీ ఈ శుద్ధశక్తి మాలను పద్నాలుగవ దైన ఐహికాముష్క సిద్ధి కోసం వినియోగించడమే మంచిదని విజ్ఞులు అభిప్రాయం. దానికి సంబంధించిన శ్లోకం ఇది. అలౌకికం లౌకికం చేత్యానంద ద్వితీయం సదా సులభం పరమేశాని త్వత్పాదౌ భజతాం రుణాం. శుద్ధ శక్తిమాలను నిష్కామంతో జపించే సర్వ పదిహేను సిద్ధులు లభ లభిస్తాయని శాస్త్రవచనం. సర్వసిద్ధులలో మొదటిది ఖడ్గసిద్ధి కనుక దాన్ని మొదలుకొని మిగిలిన సిద్ధులను ఇచ్చే శుద్ధశక్తి శుద్ధశక్తి మాలా మంత్రాన్ని ఖడ్గమాలగా వ్యవహరిస్తున్నారు అని మనం శాస్త్ర పరిశీలిస్తే తెలుస్తుంది. శుభమస్తు.